మేడం? సార్! మేడం! ఎవరైనా ఉన్నారా లోపల? ఏంటి ఎవరు సమాధానం చెప్పడం లేదు? ఫోన్ చేసి చూద్దాం.
మీరు ప్రయత్నిస్తున్న నెంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడి ఉంది. దయచేసి మరలా ప్రయత్నించండి.
ఆ! ఛ! హ్మ్. హ్మ్. హ.
మీరు ప్రయత్నిస్తున్న నెంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడి ఉంది. దయచేసి మరలా ప్రయత్నించండి.
ఏంటిది ఫోన్ స్విచ్ ఆఫ్‌లో ఉంది? ఆ! ఏంటిది? ఎంత అరిచినా ఎవరూ రెస్పాండ్ అవ్వడం లేదు. ఫోన్ కూడా స్విచ్డ్ ఆఫ్‌లో ఉంది. ఇంట్లోకి వెళ్ళి చూద్దామా? సార్! ఆ! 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 హ్మ్. మేడం?
రేయ్, ఎవర్రా నువ్వు? చెప్పా పెట్టకుండా ఇలా లోపలికొచ్చేస్తావా?
మేడం, నేను కార్ సర్వీసింగ్ సెంటర్ నుంచొచ్చాను.
అయితే?
మీ కార్ సర్వీసింగ్‌కిచ్చారు కదా! కార్ సర్వీస్ చేసేసాం మేడం. తీసుకొచ్చి కింద పార్కింగ్‌లో పెట్టాను. బిల్లిద్దామని వచ్చాను మేడం.
అయితే మాత్రం ఇలా వచ్చేస్తావా నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటుంటే?
మేడం, నేను డోర్ దగ్గరే చాలా సేపు వెయిట్ చేశాను మేడం. మీకు కాల్ కూడా చేశాను. కానీ స్విచ్డ్ ఆఫ్ అనొచ్చింది. మేడం మేడం అని చాలా సార్లు పిలిచాను మేడం. ఎవరూ కూడా బయటికి రాలేదు. డోర్ ఓపెన్‌లో ఉండడం వల్ల లోపలికొచ్చాను మేడం. ఇదిగోండి మేడం బిల్.
ఇలా ఇవ్వు.
మేడం, మీకో విషయం చెప్పనా?
ఏంటది?
మీరు ఇంట్లో ఉన్నప్పుడు డోర్ లాక్ చేసుకోకపోయినా పర్వాలేదు మేడం. కానీ కనీసం డ్రెస్ చేంజ్ చేసుకునేటప్పుడైనా డోర్ లాక్ చేసుకోండి మేడం. ఎవరైనా చూస్తే ప్రాబ్లమ్ అవుతుంది.
సరే సర్లే, నువ్వు ముందు బయటికి వెళ్ళు.
హ్మ్.
హమ్మయ్య, భయపడిపోయాను.